ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ముంతాజ్ హోటల్స్ వాళ్ళు పర్మిషన్స్ లేకుండా అక్రమ నిర్మాణాలు ఎలా చేస్తున్నారో ఒకసారి చూడండి. ఇటువైపు చూడండి. పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ముంతాజ్ హోటల్స్ అక్రమ నిర్మాణాలు ఉండటం అనేది చాలా బాధాకరమైన విషయం. వీళ్ళకి పర్మిషన్స్ లేకపోయినా ఇలా రాత్రి పగలు పని చేస్తున్నారంటే వీళ్ళ వెనక కూటమి ప్రభుత్వం ఉందని చెప్పుకోవచ్చు. లేదంటే వీళ్ళింత ధైర్యంగా ఎలా చేస్తారు? కోర్టులో కేసు చేసిన తుడా అధికారులు చెప్పినా, పేరూరు పంచాయతీ అధికారులు చెప్పినా కూడా ఇంత ధైర్యంగా చేస్తున్నారంటే వీళ్ళ వెనక కూటమి ప్రభుత్వం ఉంది. వీళ్ళు ఈ నిర్మాణాలు కానీ పూర్తి చేస్తే రాబోయే కాలంలో మనం ఏం చేయలేము. మీరు ఏమైనా చేసుకోండి, మా బొచ్చు కూడా పీకలేరు అనే విధంగా ఇక్కడ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. హిందువులారా, ఎప్పటికైనా కళ్ళు తెరవండి. మనం సినిమాల్లో చూస్తుంటాం కార్పొరేట్ కంపెనీలు ఏ విధంగా ఉంటాయో, కానీ ఈ రోజు నేను మీకు కళ్ళకి కట్టినట్టు చూపిస్తున్నాను కార్పొరేట్ కంపెనీ ఏ విధంగా అక్రమ నిర్మాణాలు చేస్తుందో ఒకసారి చూడండి. వెనక వైపు తిరుమల కొండలు, శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతే పర్మిషన్స్ లేకుండా అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంతకుముందు వాళ్ళ పేరు కోసం, లబ్ధి కోసం కొంతమంది వచ్చి ఉద్యమాలు చేసి వెళ్ళిపోయారు. ఈరోజు ఇక్కడ అక్రమ నిర్మాణాలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. కానీ వాళ్ళెవరూ పట్టించుకోవటం లేదు. వాళ్ళు అసలు హిందువులేనా అని ప్రశ్నిస్తున్నాయి ఈరోజు. ఒకసారి తిరుమల ఘాట్ నుండి విజువల్స్ చూడండి. ఈ ముంతాజ్ హోటల్ అక్రమ నిర్మాణాలు ఏ విధంగా కనిపిస్తున్నాయో. చుట్టూ పచ్చదనం. ఈ ముంతాజ్ హోటల్ అక్రమ నిర్మాణాలు చేస్తున్న ప్రదేశంలోనే గుంతలు తవ్వేసి ఎడారిలా కనిపిస్తుంది. మనం ఇలాగే వదిలేస్తే ఈరోజు ముంతాజ్ హోటల్, రేపు ఇంకో కార్పొరేట్ సంస్థ వస్తుంది, మన తిరుపతి క్షేత్రాన్ని అపవిత్రం చేస్తుంది, సర్వనాశనం చేస్తుంది. టీటీడీ చైర్మన్ గారు కూడా బోర్డు మీటింగ్ లో చెప్పారు, ఇక్కడ ఆధ్యాత్మికత ఉండాలి కానీ ఇలాంటి రెస్టారెంట్లు, హోటల్స్ రావటం వల్ల తిరుమల తిరుపతి క్షేత్రంలో శాంటిటీ, స్పిరిచువాలిటీ పోతుందని చెప్పారు. అయినా కూడా లెక్క చేయటం లేదు ఈ ముంతాజ్ హోటల్స్ వారు. హిందువులారా, ఎప్పటికైనా మేల్కోండి. ప్రభుత్వం అండదండలతోనే ఈ రోజు వీళ్ళు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. వీళ్ళ అక్రమ కట్టడాలకి అడ్డుకట్ట వేయాలంటే ప్రతి హిందువు ప్రశ్నించాలి. నిద్రమత్తు నుండి బయటికి రండి. మన తిరుపతి క్షేత్రాన్ని, మన ఏడు కొండల్ని మనమే కాపాడుకోవాలి. ఓం నమో వెంకటేశాయ.